పటాన్ చేరు నియోజకవర్గ పరిధిలోని కొల్లూరు గ్రామంలో సుమారు 500 మంది కార్యకర్తలతో కలిసి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి నీలం మధు గెలుపు కోసం భారీగా ఇంటింటి ప్రచారం చేపట్టిన కౌన్సిలర్లు మయూరి రాజు గౌడ్, రాంసింగ్ నాయక్ మరియు కాంగ్రెస్ సీనియర్ నాయకుడు రాజుగౌడ్. అనంతరం వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ ప్రజలకు 6 గ్యారెంటీల పథకాలను అందిస్తానని మాట ఇచ్చారు. ఇందులో 200 యూనిట్ల ఉచిత విద్యుత్, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అందిస్తున్నారు. అతి త్వరలో రైతు రుణమాఫీ, 4000 రూపాయల పింఛన్లు ప్రజలకు ఖచ్చితంగా అందిస్తున్నామని కాంగ్రెస్ ప్రభుత్వం మాట ఇస్తే మాట తప్పదని మరొకసారి గుర్తు చేశారు. ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాల కాలంలో చేసింది ఏమీ లేదు. కొల్లూరు గ్రామంలో డబుల్ బెడ్రూమ్లు ప్రజల కోసం కట్టినాము అని అన్నారు. ఎంతమంది బీదవారికి వచ్చినాయో ఒకసారి లెక్క చెప్పాలని, నాణ్యత లోపం చాలా ఉన్నది, మొన్న వచ్చిన గాలి దుమారానికి పడిపోతున్నయేమో అని భయపడ్డాము. ప్రజలు అందరూ కాంగ్రెస్ పార్టీ మొగ్గు చూపుతున్నారు. ఎంపీ అభ్యర్థి నీలం మధుని గెలిపించడం కోసం కొల్లూరు గ్రామంలో భారీ మెజార్టీ ఇస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో కొల్లూరు కౌన్సిలర్లు మయూరి రాజుగౌడ్, రామసింగ్ నాయక్, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు రాజుగౌడ్, ఎన్ఎస్యుఐ మాజీ అధ్యక్షుడు శ్రీధర్ గౌడ్, ప్రకాష్ గౌడ్, పి శ్రీనివాస్, బ్యాగారి సురేష్, ఎస్ సురేష్, మల్లికార్జున్, కుమ్మరి మల్లేష్, పిట్టల పాండు, మందుమూల నరసింహ, కాంగ్రెస్ నాయకులు, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
వర్షాలు కురుస్తున్నాయి. ఈ ఎండాకాలంలో వర్షాలు కురుస్తున్నాయి అంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన అదృష్టమే. అంటే పబ్లిక్ కాంగ్రెస్ పార్టీని తెచ్చుకోవడం పబ్లిక్ అదృష్టం.
జై కాంగ్రెస్!
హరీష్ రావు చెప్పింది, ఆ ప్రభుత్వం ఆయన ఉందని రోజులు మా జిల్లాకి చేసింది ఏమీ లేదు. మాకు ఒరగబెట్టింది గిట్ట ఏమీ లేదు. ఆయన ఉందని రోజు దళిద్రం ఉండే, ఆయన పోయింది, మా దళిద్రమే పోయింది. మాకు ఆయన ఉన్నాడు మా గ్రామానికి, ఆయన మా జిల్లా మినిస్టరు. ఒక మున్సిపాలిటీలో మా గ్రామానికి ఇప్పటి వరకు ఈ ప్రభుత్వం ఉందని రోజులు మంజీరా వాటర్ లేవు. దాని తర్వాత పోయి మేము జిల్లా మినిస్టర్ గారు కలిసిన తర్వాత ఇమీడియట్లీ మాకు ఈ రోజు మంజీరా వాటర్ వస్తున్నాయి. మాకు అన్ని అనుకూలంగా ఉన్నది.
ఓకే.
నెల్లూరు గ్రామంలో గడప గడపకు ప్రచారం చేయడం జరిగింది. మరి ఈరోజు ఏదైతే కాంగ్రెస్ తలపెట్టిన 6 గ్యారెంటీల పథకం అమలు చేయడం జరిగింది కాబట్టి ఆ 6 గ్యారెంటీలకు ఈ 100 రోజులలో ఇంత పబ్లిక్ ఇంత బ్రహ్మరథం పట్టడం మేం గిట్ట అసలు చాలా ఆనందానికి అదైపోతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ఏదైతే ఫ్రీ కరెంట్ ఉందో, 200 యూనిట్లు ఫ్రీ కరెంట్ కానీ, గ్యాస్ సిలిండర్ కానీ, ఫ్రీ బస్ కానీ, ఈ ఉచితంగా ఇన్ని ఇవి వస్తున్నాయి. కాబట్టి ఇది ఒకటే కాకుండా గత ప్రభుత్వం ఏదైతే ఎన్నైతే హామీలు ఇచ్చిందో ఏ ఒక్కటి 10 ఏళ్లలో నెరవేరలేదు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 100 రోజులలో 10 ఏండ్ల పాలనలో ఏం జరిగిందో, 100 రోజు పాలనలో ఏం జరిగిందో పబ్లిక్ ఈరోజు అది చూసే పబ్లిక్ మొత్తం బ్రహ్మరథం పడుతుర్రు. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తామని చెప్పేసి వారు స్వచ్ఛందంగా ముంగట రావడం జరుగుతుంది. కాబట్టి మా కొల్లూరు గ్రామం తరపు నుంచి కనీసం అన్న ఒక 1000 ఓట్ల మెజారిటీతో నీలం మధుని గెలిపిస్తామని. ఇప్పుడు వచ్చే 14వ తారీఖు ఎలక్షన్ అయినా నెక్స్ట్ డేనే రుణమాఫీ, కాంగ్రెస్ పార్టీ రుణమాఫీ మా రేవంత్ రెడ్డి గారు కంపల్సరీ రుణమాఫీ చేస్తారని 14వ తారీఖు నాడు అందరికీ ఆనందకరమైన విషయం చెప్తాడని చెప్పేసి మేము గిట్ట ఆశిస్తూ ఈ రుణమాఫీ చేస్తారని భారీ మేము చెప్తున్నాం. కాంగ్రెస్ కు ఓటేస్తే బీజేపీకి ఓటేస్తే అంటే కాంగ్రెస్ పార్టీ పాలనలో 100 రోజుల పబ్లిక్ చూసారు కాబట్టి ఏదైతే టీఆర్ఎస్ పాలన, ఏదైతే బీజేపీ టీఆర్ఎస్ రెండు ఒకటే. ఈ ఇన్ని 10 సంవత్సరాలు మోడీ ప్రభుత్వం ఉన్నది, 10 సంవత్సరాలు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నది. రెండు ప్రభుత్వాలలో ఏ గరీబు ఏ ఒక్కరికి న్యాయం జరిగింది మీరు మీ మీడియా వాళ్ళకి మీకు గిట్ట తెలియాలి.
మాకేం తెలియదు.
కాబట్టి ఈ కేసీఆర్ చెప్పేటి అన్ని అబద్ధాలే. వాడు పొద్దుగాల లేచి లేక 90 ఒక 90 వేస్తేనే మాట వస్తుంది. ఎక్కడ పోయింది 10 ఏళ్ళు ఏందో మాట్లాడింది, ఇప్పుడు ఎక్కడ పోయింది ఆ మాటలు, ఎక్కడ పోయింది ఆ చేతలు, ఎక్కడ పోయింది ఆయన చేసే లెక్కలు, ఏం అభివృద్ధి చేసిండు ఆయన? మా దగ్గర 100 ఎకరాల పైన తీసుకున్నాడు. 100 ఎకరాలు తీసుకొని మా గ్రామంలో ఉన్న ఒక్క నిరుపేదకు, ఒక్క గరీబోనికి ఒక డబల్ బెడ్రూమ్ ఇవ్వలేడు. మా పొలాలు గుంజుకొని మాయ గుంజుకొని మాకే ఇవ్వలేడు. ఆ ఇక్కడ హైదరాబాద్లో అన్ని డబ్బులు ఉన్న వాళ్ళకి, కాళ్ళు ఉన్న వాళ్ళకు డబల్ బెడ్రూమ్ అలాట్మెంట్, ఆయన కార్యకర్తలకు డబల్ బెడ్రూమ్ అలాట్మెంట్ చేసి ఆ డబల్ బెడ్రూమ్ గిట్ట ఎప్పుడు కూలిపోతుందో తెలియదు, గాలికి ఇట్లా లోగుతున్నాయి మొత్తం. ఆయన చేసిన పనితనం అట్లున్నది కాబట్టి ఆయనకి ఎలా ఈ తెలంగాణ ఉన్న ప్రజాధికం బుద్ధి చెప్పిర్రు, మళ్ళీ ఇంకోసారి బుద్ధి చెప్పబోతున్నారు.